ఫ్రెండ్స్, మనం ఈ మధ్య తరచూ ఒక పదం వింటున్నాం ఎక్కువగా. ఆ పదం ఏంటంటే ఆర్థిక మాంద్యం. అసలు ఆర్థిక మాంద్యం అంటే ఏంటి? ఈ ఆర్థిక మాంద్యం వల్ల ఏదైనా ఒక దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ అనేది ఎలా ప్రభావితం అవుతుంటుంది? దీనివల్ల ఆ దేశంలో ఉన్న ప్రజలకి ఎట్లా ప్రభావితం అవుతూ ఉంటారు? తరచుగా వింటున్నాం ఎక్కువ ఈ పదం, సోషల్ మీడియా అయినా, మెయిన్ స్ట్రీమ్ మీడియా అయినా, లేదంటే న్యూస్ పేపర్స్ అయినా సరే. మరి ఈ ఆర్థిక మాంద్యంలోకి ఒక దేశం వెళ్ళిందంటే దాన్ని ఎలా కనిపెట్టచ్చు? అసలు ఒక దేశం ఆర్థిక మాంద్యంలో ఉందని మనం ఎలా చెప్పగలం అంటే, ప్రతి దేశం కూడా ప్రతి సంవత్సరం తన జీడిపి గణాంకాలని ప్రచురిస్తూ ఉంటుంది అనమాట. అలాగే ప్రతి త్రైమాసికానికి ఒకసారి వెలువరిస్తుంది గణాంకాలని, జీడిపి గ్రోత్ రేట్ అనేది. ఆ త్రైమాసికం అంటే మూడు నెలలకు ఒకసారి అనమాట. ఏదైనా జీడిపి గణాంకాలని ఒక దేశం పబ్లిష్ చేస్తూ ఉందంటే దాన్ని గత క్వా క్వార్టర్స్లో ప్రకటిస్తే గత క్వార్టర్ని కంపేర్ చేస్తూ రిలీజ్ చేస్తుంటుంది. ఈ యాన్యువల్గా ప్రకటించినప్పుడు గత యాన్యువల్ని కంపేర్ చేస్తూ ప్రకటిస్తూ ఉంటుంది అనమాట. అలాగే ఏదైనా ఒక దేశం అనేది రెండు లేదా అంతకన్నా ఎక్కువ త్రైమాసికాల్లోనే ప్రతికూల వృద్ధి రేటు నమోదు చేసిందంటే ఆ దేశం అనేది మాంద్యంలో ఉందని అర్థం అనమాట. అంటే ఒక రెండు లేదా మూడు క్వార్టర్స్ అంటే మూడు నెలలకు ఒకసారి చొప్పున, అంటే తొమ్మిది నెలలు అనమాట. ఇలా నెగిటివ్ గ్రోత్ రేట్ అనేది ప్రకటిస్తూ ఉందనుకోండి, ఆ దేశం మాంద్యంలో ఉందని అర్థం అనమాట. ఇదే దీర్ఘకాలికంగా కొనసాగుతూ ఉందంటే అది రెండు లేదా అంతకన్నా ఎక్కువ సంవత్సరాలు, అది ఐదు సంవత్సరాలైనా పది సంవత్సరాలైనా, దాన్ని గ్రేట్ రిసెషన్ అంటారు అనమాట. మరి ఈ ఒక దేశంలో ఇలా ఆర్థిక మాంద్యం సంభవించినప్పుడు ఆ దేశంలో ఉన్న పాలకులకు దాన్ని నిర్మూలించాలంటే తలకు మించిన భారం అవుద్ది అనమాట. అందువల్ల ఆర్థిక మాంద్యం వచ్చిందంటే ఏ దేశమైనా సరే గడగడలాడాల్సిందే. ముఖ్యంగా ఆర్థిక మాంద్యం వచ్చినప్పుడు ఏం జరుగుతుంటుందంటే నిరుద్యోగం ఎక్కువ పెరిగిపోతుంటుంది అనమాట. ఈ నిరుద్యోగం వల్ల పేదరికం కూడా అధికంగా ఉంటూ ఉంటుంది. అలాగే ఉపాధి అవకాశాలు తగ్గిపోవడం, ఉత్పత్తి తగ్గిపోవడం జరుగుతుంటుంది అనమాట. మరి ఉత్పత్తి ఎందుకు తగ్గుతుంటుందంటే డిమాండ్ ఉండదు. ప్రజల యొక్క కొనుగోలు స్థాయి అనేది తగ్గిపోయినప్పుడు వస్తువుల యొక్క డిమాండ్ అనేది ఎలా పెరుగుతుంటుంది? పెరగదు కదా. అలాగే ప్రజలు నిరుద్యోగంలో ఉన్నా, లేకపోతే పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నా, ఉపాధి లేకపోయినా వాళ్ళ కొనుగోలు శక్తి అనేది ఉండదన్నమాట. అలాంటప్పుడు ఉత్పత్తి చేసే ఉత్పత్తి సంస్థలు కూడా తన ప్రొడక్షన్ అనేది తగ్గిస్తూ ఉంటుంది అనమాట. అలాగే అందులో పనిచేసే ఉద్యోగుల యొక్క జీతాలు ఆపివేయడం కానీ, లేకపోతే వాళ్ళని తొలగించడం కానీ చేస్తూ ఉంటుంది అనమాట. దీనివల్ల ఒక దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ అనేది పూర్తిగా నాశనం అవుతూ ఉంటుంది అనమాట. మరి దీన్ని ప్రభుత్వాలు ఎలాగ నిర్మూలిస్తాయి, దీన్ని మళ్ళీ తిరిగి ఎలా గాడిలో పెడతా అనుకుంటే, మనం ప్రతి దేశం కూడా ఈ ఆర్థిక మాంద్యం నుంచి బయటకు పడేయాలంటే ఫస్ట్ ఆ దేశం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తూ ఉంటుందంటే ఎకానమీలోకి మనీ అనేది పుష్ చేస్తూ ఉంటుంది అనమాట. అది ఏ విధంగా అంటే ఆ దేశంలో ఉన్న ప్రజలకు ఉపాధిని కల్పించడం, వాళ్ళకి కొనుగోలు శక్తిని పెంచడం ద్వారా దీన్ని నిర్మూలిస్తూ ఉంటుంది అనమాట. అందుకే ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే ఎంజీఎన్ఆర్జిఎస్ అంటే ఉపాధికి పనికి ఉపాధి హామీ పథకం అని మనం చూస్తూ ఉంటాం అన్నమాట. ఇది ప్రజలకి పని చెప్పడం ద్వారా వాళ్ళకి వేతనాలు ఇస్తూ వాళ్ళ కొనుగోలు శక్తిని పెంచుతూ తిరిగి మనీ అనేది ఆర్థిక వ్యవస్థలోనే చొప్పించడం ద్వారా ఉత్పత్తి సంస్థలు ఏవైతే ఉత్పత్తి చేస్తున్నాయో దాని ప్రొడక్షన్ అనేది పెంచుతూ ఉంటుంది అనమాట. దీనివల్ల డిమాండ్ పెరుగుతుంటుంది, మళ్ళీ ఉద్యోగాలు కూడా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. మరి ఎలా మన దేశం ఎప్పుడైనా సరే ఈ ఆర్థిక మాంద్యాన్ని ఎదుర్కొందా అంటే స్వతంత్రం అనంతరం భారతదేశంలోని ఫోర్ టైమ్స్ ఎదుర్కొందనమాట. అది పంతొమ్మిది వందల యాభై ఎనిమిది, పంతొమ్మిది వందల అరవై ఆరు, పంతొమ్మిది వందల డెబ్బై మూడు, పంతొమ్మిది వందల ఎనభైలో. మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఏం జరిగిందంటే మన దిగుమతి బిల్లు భారీగా పెరిగిపోయింది అనమాట. మనది ఎప్పుడు కూడా దిగుమతుల ఆధారిత దేశం అనమాట. మనం ఎక్కువ క్రూడ్ని ఇంపోర్ట్ చేసుకుంటాం, అలాగే గోల్డ్ని ఇంపోర్ట్ చేసుకుంటాం, అలాగే ఎలక్ట్రానిక్స్ గూడ్స్ అనేది ఇంపోర్ట్ చేసుకుంటాం అనమాట. ఇది మనం దిగుమతి చేసుకునేటప్పుడు మనం ఎలా చెల్లిస్తామంటే మన ఇండియన్ కరెన్సీలో చెల్లించం, దానికి విదేశీ మారక నిల్వలని మనం మెయింటైన్ చేస్తూ ఉంటుంది అనమాట ఆర్బీఐ. అందులో డాలర్స్ ఉంటాయి, యూరోస్, ఇది గోల్డ్ కూడా ఉంటుంది అనమాట. అయితే మరి ఇవన్నీ ఉండేటప్పుడు మనం ఎక్కువ దేంట్లో చెల్లిస్తూ ఉంటాం అంటే డాలర్లో చెల్లిస్తూ ఉంటాం అనమాట. వరల్డ్ వైడ్గా ట్రేడ్ జరిగేది డాలర్స్లోనే ఎక్కువ జరుగుతుంటుంది. మనం ఏదైనా దిగుమతులు చేసుకున్నాం అంటే దాన్ని చెల్లించేది కూడా వరల్డ్ యాక్సెప్టబుల్ కరెన్సీ అయినా డాలర్స్లోనే చెల్లిస్తూ ఉంటాం అన్నమాట. అలాంటప్పుడు మన కరెన్సీ పడిపోతుందో, ఆర్థిక మంద్యం వచ్చినప్పుడు ఏం జరుగుతుంటుంది అంటే కరెన్సీ విలువ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అప్పుడు మనం చెల్లించాల్సిన బిల్లు పెరుగుతున్నది అనుకోండి, డాలర్ విలువ పెరగడం వల్ల, దానివల్ల ఒక ఆర్థిక వ్యవస్థ అనేది ఇంతకు ముందు ఖర్చు పెట్టిన దానికంటే అధికంగా ఖర్చు పెట్టడం వల్ల తీవ్రంగా ప్రభావితం అవుతూ ఉంటుంది అనమాట. ఇలాగా పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో జరిగింది. దీనివల్ల మన గ్రోత్ రేట్ అనేది మైనస్ వన్ పాయింట్ టూకి పడిపోయింది అనమాట. అలానే పంతొమ్మిది వందల అరవై ఆరులోనే తీవ్ర కరువు పరిస్థితుల వల్ల కూడా minus three point six six growth rate నమోదు చేసి అప్పుడు కూడా ఆర్థిక మాంద్యంలోకి జారుకున్నాం అనమాట. అట్లానే పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఇజ్రాయెల్కి అరబ్ కంట్రీస్కి యుద్ధం జరిగితే ఆ అరబ్ కంట్రీస్ ఏం చేశాయంటే ఆయిల్ ప్రొడక్షన్ని నిలిపివేశాయి అనమాట. దీనివల్ల మనకి చమురు దిగుమతులు కట్ అయిపోయి ఎక్కడో సుదూర ప్రాంతాల నుంచి మనం రప్పించుకోవడం వల్ల అధికంగా ఖర్చు చేసాం చేయాల్సింది వచ్చిందనమాట. అలానే పంతొమ్మిది వందల ఎనభైలో కూడా ఇరాన్ విప్లవం వల్ల ఇలాగే జరిగిందనమాట. ఈ విధంగా మనం నాలుగు సార్లు ఎదుర్కొన్నాం అనమాట. అందువల్ల ప్రభుత్వం అనేది ఈ రెసిషన్ అనేది అరికట్టాలంటే ఎకానమీలోకి మనీని అనేది పుష్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇలా పుష్ చేయడం వల్ల ఇదంతా ఒక సైకిల్ లాగా రొటేట్ అవుతూ ఉంటుంది అనమాట. అంటే ప్రజలు ఎప్పుడైతే కొనుగోలు శక్తి ఉండి వస్తు సేవలు వినియమం వినిమయం అనేది చేస్తూ ఉన్నారంటే వస్తు సేవ వస్తు సేవలు ఏవైతే ఉత్పత్తి చేస్తున్నాయో ఆ సంస్థల యొక్క ఉత్పత్తి పెరగడం వల్ల ఉద్యోగం కూడా కల్పిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే వాళ్ళు తయారు చేసిన వస్తువుల్ని మార్కెట్లోకి వదులుతూ ఉంటారు. ఇది ప్రజలు కొనుగోలు చేయడం వల్ల ఆ మనీ మళ్ళీ ఎకానమీలోకి వస్తూ ఉంటుంది అనమాట. సంస్థలకు వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ ట్యాక్స్ రూపంలో ఇలా ఎంప్లాయీస్కి ఎంప్లాయ్ కల్పించడం వల్ల ఈ విధంగా మనీ అనేది ఫ్లో అవుతూ ఉంటుంది అనమాట, రొటేట్ అవుతూ ఉంటుంది. ఈ రొటేట్ అనేది ఎప్పుడైనా ఈ సైకిల్ అనేది బ్రేక్ అయిందంటే ఇలా మాంద్యంలోనే జారుకుంటూ ఉంటాం అనమాట. దీనివల్ల మెయిన్ ఇంకోటి ఏంటంటే ఈ ఆర్థిక మాంద్యంలో ఎప్పుడైనా ఒక ఆర్థిక వ్యవస్థ ఉందంటే ధరలు తగ్గడం, అంటే ద్రవ్యోల్బణం తగ్గుతుంది అని అర్థం అనమాట. ధరలు తగ్గుతున్నాయి అంటే కొందరికి ఏమనుకుంటారంటే దా ఆర్థిక మాంద్యం ఉందంటే ద్రవ్యోల్బణం పెరుగుతుందేమో అనుకుంటారు. ద్రవ్యోల్బణం అనేది మాంద్యంలో ఉండేటప్పుడు క్వైట్ ఆపోజిట్లో ఉంటుంది ఉంటుంది అనమాట. అంటే ద్రవ్యోల్బణం అంటే ఏంటి? ధరలు పెరుగుదల, అంటే డిమాండ్ అనేది అధికంగా ఉంటూ ఉంటుంది, కానీ ఉత్పత్తి అనేది ప్రొడక్షన్ అనేది తక్కువ ఉంటుంది అనమాట. డిమాండ్ హైగా ఉంటుంది, మనీ అనేది ప్రజల చేతిలో ఎక్కువగా ఉంటుంది. ఇది ఏం చేస్తుంటుంది అంటే ఆ డిమాండ్ అంటే వస్తు సేవలను వెంటాడుతూ ఉంటుంది అనమాట. ఆ డిమాండ్ని ఎక్కువ మనీ ఉండడం వల్ల అంటే డిమాండ్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది, వస్తు సేవలు ఉత్పత్తి అనేది తక్కువ ఉంటుంది అనమాట. దానివల్ల ధరలు అధికంగా ఉంటుంటాయి. దీన్నే ద్రవ్యోల్బణం అంటారు అనమాట. దానికి క్వైట్ ఆపోజిట్లో జరిగిందే జరిగేదే రిసెషన్ అనమాట. ఇది ఫ్రెండ్స్ దీని గురించి క్లుప్తంగా చెప్పాలంటే. ఇది కానీ మీకు అర్థమయ్యి ఉంటే నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.